గుంటూరు ఆర్ అగ్రహారం వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో నూట మూడవ దేవి నవరాత్రి మహోత్సవాలు. భక్తుల సౌకర్యార్థం ఆరు పాయింట్ ఐదు లక్షలతో జనరేటర్ ఏర్పాటు. దేవాలయ మరమ్మతులు పదహైదు లక్షలతో దేవాలయ మరమ్మతు పనులు పూర్తి. దేవీ నవరాత్రి మహోత్సవాలు అక్టోబర్ మూడవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ప్రముఖుల ఆహ్వానం: ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, దేవాదాయ మంత్రి మరియు ఇతర ప్రముఖులకు ఆహ్వానం. ప్రత్యేక కార్యక్రమాలు: తమిళనాడు, కేరళ నుండి విశేష కళాకారులతో కార్యక్రమాలు. భక్తుల సౌకర్యాలు: అల్పాహారం, భోజనం, మంచినీరు, పాలు, టీ వసతులు. ముఖ్య అతిథులుగా నజీర్ అహ్మద్, వనమా నరేంద్ర, ఉత్సవ కమిటీ చైర్మన్లు రానున్నారని తెలిపారు. నూట మూడవ సంవత్సరమైన ఈ ఏడాది దేవీ నవరాత్రి మహోత్సవాలు అత్యంత ప్రత్యేకంగా జరుగుతాయని తెలిపారు. భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేయబడ్డాయన్నారు. ఈ మహోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించాలని ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ ఆదేశించారు.
రాష్ట్రంలోనే అతి పురాతనమైనటువంటి నూట మూడు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి శ్రీ వాసవి కన్యక పరమే పరమేశ్వరి దేవాలయానికి సంబంధించినటువంటి దేవీ నవరాత్రుల ఉత్సవాల కోసం ఒక నూతన కమిటీని ఏర్పాటు చేసి గతంలో ఎప్పుడు జరగనటువంటి విధంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పి నూతన కార్యవర్గం అనేక రకాలుగా కార్యక్రమాలను తీసుకొని ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా దేవీ నవరాత్రులకు సంబంధించినటువంటి ఉత్సవాలకు ఆత్మార్పణ దినోత్సవంగా ఎంతో వైభవంగా ఈ కార్యక్రమాలు జరపాలని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి అమ్మవారి దేవస్థానాలన్నింటినీ కూడా ఒక ప్రభుత్వ కార్య కార్యక్రమంగా దీన్ని తీసుకోవాలని చెప్పి సూచించినటువంటి పరిస్థితులు. అందులో భాగంగా గుంటూరు నగరంలో పురాతనమైనటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన దేవస్థానానికి సంబంధించినటువంటి ఉత్సవాలను మరింత వైభవంగా జరిపేటువంటి విధంగా ఇక్కడున్నటువంటి ఆలయకి ఆలయానికి మరింత అభివృద్ధి చేసేటువంటి దిశగా గతంలో లేనటువంటి విధంగా ఇక్కడ అవసరమైనటువంటి అన్ని కార్యక్రమాలను కూడా ఈరోజు తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వంద సంవత్సరాల చరిత్రలో గతంలో ఎప్పుడైనా విద్యుత్తు లేకపోవడంతో ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి లేకుండా ఈసారి నూతన కార్యవర్గం ఎంతో వ్యయ ప్రయాసాలకు లోనై లోనైనప్పుడు కూడా ఎంతో పెద్ద మనసు చేసుకొని దాతల సహకారంతో పెద్ద ఎత్తున ఈరోజు దాదాపు ఆరున్నర లక్షల రూపాయలతో జనరేటర్ని కొని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
అలాగే రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని గుంటూరు తూర్పు నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున చేయాలని చెప్పి దాతల సహకారంతో రాబోయేటువంటి దేవీ నవరాత్రులు తొమ్మిది రోజుల పాటు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఎంతో వైభవంగా నిర్వహించి పన్నెండో తారీఖున జరగబోయేటువంటి గ్రామ ఉత్సవ గ్రామ ఉత్సవాన్ని మరింత వైభవంగా జరిపేటువంటి విధంగా ఆ రోజు పెద్ద ఎత్తున రాష్ట్రంలోనే కాదు దేశంలోనే వైవిధ్యమైనటువంటి అన్ని కళా అన్ని రకాల కళాకారుల్ని ఇక్కడికి రప్పించేటువంటి కార్యక్రమంతో పాటు ముఖ్యంగా ఈ కార్యక్రమంలో దేవీ నవరాత్రులకు సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా ముఖ్యమంత్రి గారితో పాటు ఉప ముఖ్యమంత్రి గారిని, అలాగే రాష్ట్ర మంత్రివర్యుల్ని, కేంద్ర మంత్రివర్యుల్ని, అలాగే మన పారిశ్రామిక శాఖకు సంబంధించినటువంటి మంత్రి గారు టీజీ భరత్ గారిని, అలాగే ఆర్యవైశ్య ప్రముఖులు అందరినీ కూడా రాష్ట్రం నలుమూల ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఆహ్వానించి ఈ గుంటూరు నగర ప్రతిష్టను మరింత పెంచేటువంటి విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. కావున నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సోదరుడు కూడా ఈ కార్యక్రమాన్ని ఒక పండగ వాతావరణంలో ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానించి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని, అలాగే ఈ కార్యవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సోదరుడికి సోదరిమణికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని ఎవరు కూడా భావోద్వేగాలకు పోకుండా అందరూ కలిసిమెలిసి ఒక మంచి సాంప్రదాయంతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తారని పూర్తిగా భావిస్తూ మీరందరూ కూడా మరి రాబోయేటువంటి దేవీ నవరాత్రి ఉత్సవాన్ని ఒక పండగ వాతావరణంలో నగరంలో గతంలో ఎప్పుడు జరగనటువంటి విధంగా ప్రతి ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్వహిస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. Thank you.
ఈ రోజున మన గుంటూరు ఆరగ్రహారంలోని కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో నూట మూడవ మద్దేవి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మన గుంటూరు తూర్పు నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ మహమ్మద్ నసీర్ గారి ఆధ్వర్యంలో వారు ఒక ఉత్సవ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఉత్సవ కమిటీ కూడా వారు కొన్ని సూచనలు చేశారు. ప్రతి సంవత్సరం నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి, కా అట్లా కాకుండా మీ ఉత్సవ కమిటీ ఈ ఉత్సవాలు చేసేటప్పుడు గుడికి శాశ్వతంగా గుర్తుండిపోయే రకంగా కార్యక్రమాలు చేపట్టమని చెప్పారు. దానిలో భాగంగా మనం గుడికి ఒక జనరేటర్ కొనుగోలు చేశాము. అట్లాగే గుడికి సంబంధించి రిపేర్లు కూడా కొన్ని మౌలిక వసతులు కూడా కల్పించాము. సుమారు పదిహేను లక్షల రూపాయల వరకు మౌలిక వసతులు కల్పించాము. అట్లాగే ఉత్సవాలు కూడా వారి సూచనల ప్రకారం గతంలో కంటే ఘనంగా వైభవంగా జరగాలని చెప్పి వారి అభిప్రాయం. వారి అభిప్రాయం ప్రకారం మేము దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేస్తున్నాము. మూడో తారీఖు నుంచి కూడా ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఆ ఉత్సవాల్లో కూడా మనకి అతిథులుగా నజీర్ గారు ఆహ్వానం మేరకు గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, పురంధరేశ్వరి గారిని, అట్లాగే దేవాదాయ శాఖ మంత్రి రామనారాయణ రెడ్డి గారిని వారిని కూడా ఆహ్వానిస్తున్నాము. వారు కూడా మన దేవస్థానానికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఆశీస్సులు పొందే అవకాశం ఉంది. అట్లాగే ఉత్సవాలు కూడా ఉత్సవ కమిటీ కూడా ఎక్కడా కూడా దేంట్లో కూడా తగ్గకుండా ఏ ఏదైనా సరే కొత్తదనంగా చేయాలనే ఉద్దేశం తలంతో చేస్తున్నాము. దానికి తగ్గట్టుగా తిరుమల వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఉన్నట్టు ఆలయంలో ప్రవేశించగానే ఓం నమో వెంకటేశాయ అనే పదం ఒక స్తోత్రం వినపడతా ఉంటుంది కంటిన్యూస్గా. అట్లాగే మన గుళ్ళో కూడా ఓం శ్రీ వాసమాంబ అనే స్తోత్రం పెట్టి మైక్ సెట్ అరేంజ్ చేశాము కొత్తగా. అట్లాగే ఫొటోస్ కూడా ఇంతకుముందు ఉత్సవాలకు వచ్చిన భక్తులు ఫొటోస్ తీసుకునేవాళ్ళు, ఆ ఫొటోస్ రేపో ఎల్లుండో ఇచ్చేవాళ్ళు భక్తులకు అందేయి. అట్లా కాకుండా ఇప్పుడు ఫొటోస్ తీసుకున్నట్టు టెలిగ్రామ్ యాప్ ఒకటి క్రియేట్ చేశాము. ఆ యాప్లో వాళ్ళు ఎప్పటికప్పుడు ఫొటోస్ దిగిన తర్వాత వెంటనే యాప్లోకి అప్లోడ్ చేస్తాము. వాళ్ళు డౌన్లోడ్ చేసుకునే సదుపాయం ఒకటి ఏర్పాటు చేశాము. అట్లాగే కొత్తగా ఒక అమ్మవారి విగ్రహాన్ని పెట్టి సెల్ఫీ స్పాట్ లాగా అమ్మవారి విగ్రహంతో పాటు అందరూ వచ్చిన భక్తులు కూడా ఫోటోలు తీసుకునే సదుపాయం ఒకటి కొత్తదనంగా ఏర్పాటు చేశాము. అట్లాగే ఊరేగింపులో కూడా వివిధ రకాల కళాకారులు, కేరళ వాళ్ళు కానివ్వండి, హైదరాబాద్ వాళ్ళు కానివ్వండి, మహారాష్ట్ర వాళ్ళు కానివ్వండి, ఆ కళాకారులతో వివిధ రకాల ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసాము. పన్నెండో తారీఖు జరగబోయే ఊరే ఊరేగింపులో ఒక ఐదారు రకాల బ్యాండ్స్ ఏర్పాటు చేశాము. అట్లా కొత్తదనంగా శాసనసభ్యుల వారి కోరిక మేరకు ప్రతిదీ గతంలో కంటే వైభవంగా నిర్ నిర్వహించడానికి, అట్లాగే మా ఆర్యవైశ్య పెద్దలు సలహాలు సూచనలు కూడా తీసుకొని ఏ రకంగా చేస్తే బాగుంటుందో అనే విధంగా ముందుకు వెళ్తా ఉన్నాము. అట్లాగే ఆ కార్యక్రమంలో భాగంగా ఇవాళ జనరేటర్ని మన శాసనసభ్యుల వారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అట్లాగే ఈ ఆహ్వాన పుస్తకం కూడా ఇప్పుడే వారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఆర్యవైశ్యులు కానివ్వండి, భక్తులు కానివ్వండి, ఎవరైనా కూడా ఈ పన్నెండు పది రోజులు అమ్మవారి ఉత్సవాల సందర్భంగా దేవస్థానాన్ని దర్శించుకొని వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా వచ్చిన భక్తులకి మూడు రకాలుగా క్యూ లైన్లు ఏర్పాటు చేసాం. వృద్ధులకి, పెద్దలకి, డోనర్స్కి అట్లా మూడు రకాలుగా క్యూ లైన్లు ఏర్పాటు చేసాం. ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా వారికి టిఫిన్ సౌకర్యము, మంచినీరు సదుపాయం, మజ్జిగ సదుపాయం కూడా ఏర్పాటు చేస్తున్నాము. గుళ్ళో దర్శనానికి వచ్చే భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అట్లాగే మెడికల్ క్యాంపు కూడా పెట్టాలని ఆలోచించాము. అది కూడా పార్కింగ్ సౌకర్యం కూడా శాసనసభ్యులు వారి సహకారంతో పార్కింగ్ కూడా భక్తులకి దగ్గరలోనే, వారికి ఎంతో దూరంలో కాకుండా దగ్గరలోనే, ఈ కోనేరు రోడ్లో వస్తే కోనేరు దగ్గర, ఇటువైపు వస్తే సాధు చలమయ్య గారి కాలేజీలో, అటు వస్తే ఇక్కడ సిమెంట్ రోడ్డు దగ్గర ఎండింగ్లో పెట్టేసి భక్తులు దూరంగా నడుచుకోకుండా అక్కడే పార్కింగ్ చేసి దర్శించుకునే ఏర్పాట్లు చేశాము. కాబట్టి అందరినీ కూడా, భక్తులందరికీ కూడా విన్నపం, మీరు వచ్చి ఏ అసౌకర్యం కలగకుండా నవరాత్రుల సందర్భంగా అమ్మవారి దేవస్థానానికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని వారి ఆశీస్సులు పొందాలని చెప్పి అందరినీ కూడా పేరు పేరున ఆహ్వానిస్తున్నాం.